కార్యారంభము కంటే కార్యంతరము మేలు అన్నావు. ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకోవడం సులువే కానీ ముగించడమే కష్టమయ్యా. కానీ నలభై దినాలు సుదీర్ఘముగా నీ పిల్లలు ఉపవాసముతో కొందరు ప్రభా త్యాగపూరితముగా వారి జీవితాల్లో అద్భుతాలు చూడాలని, వారి జీవితాల్లో మార్పు కలగాలని, వారి జీవితాల్లో మేలులు పొందుకోవాలని వారు ప్రార్థిస్తూ వచ్చారు. ఈ చివరి దినము ఈ అభిషేక తైలము ద్వారా వారు ఒక నిర్దిష్టమైన ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకుని వెళుతున్నామని నమ్మి విశ్వసించి వెళ్ళుటకు నీ కృప వారికి దయచేయునుగాక. ప్రతి రోగిని మీరు స్వస్థపరచుదురుగాక. దైవ సేవకులు హస్త నిక్షేపణ చేయడము ద్వారా వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవును గాక. ప్రతి చీకటి కార్యములు నీ బిడ్డలను విడిచి వెళ్ళిపోవును గాక. ప్రతి బలహీనత, ప్రతి రుగ్మత, ప్రతి చీకటి కార్యములు యేసుక్రీస్తు నామములో ప్రభ బయటికి పొమ్మనాజ్ఞాపిస్తున్నాము. అభిషేకిస్తుండగా పేరు పేరు చెప్పున చిన్నల నుంచి పెద్దల వరకు, వృద్ధుల నుంచి ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పిన ఆశీర్వదించి ఈ నలభై దినాలు బోధించిన దైవ సేవకులకు, ప్రార్థించిన విశ్వాసులకు, సహకరించిన బిడ్డలకు, ఈ పరిచర్యకు ప్రోత్సహించిన సంఘానికి ప్రత్యేకముగా మీ దైవ సేవకుడిని మీరు అభిషేకించి నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ఈ మనవులు తమ పాదాలకు సమర్పించుచున్నాను తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, రక్షణకర్త అయిన కుమారుని యొక్క రక్షణ భాగ్యము, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని యొక్క అభిషేకము, సిద్ధపాటు, క్షేమము, సమాధానము, ఆరోగ్యము, బలము, జీవము, స్వస్థత, రాకడలో ఎత్తబడే ధన్యత త్రిత్వదేవుడు అభిషేకించు ప్రతి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
యేసు రక్తం చెప్దామండి. కళ్ళు మూసుకోండి. మీ కుడి చేత్తో మీ నొసటి మీద మూడు సార్లు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామము సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ఓకే, ఈ సమయంలో అయ్యగారులు మీకు తైలాభిషేకం చేస్తారు. బాబీ గారు రండి, అయ్యా అవినాష్ గారు రండి రండి. కాబట్టి ముందు ఈ తైలాభిషేకానికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మన మనసులో చక్కని ఒక ఆలోచనతో రండి. నీకు ఒకటైతే జరిగిన ఆయన నాకు నేను పొందుకోవాలి ప్రభువా, నీ నీకు సాక్షిగా ఉండాలని మీ మనసులో ఏదైతే అనుకున్నారో దాంతోనే రండి. ముందుగా ఈ మగవారికి ఇద్దామండి, వీళ్ళ కింద భోజనాలు వడ్డిస్తారు. అయ్యా రండి అవినాష్ గారు, మీరు త్వరగా రండి అన్న. అమ్మ మీరు వెనక్కుండండి తల్లి.
అవి తీసే బాబు, రే కుర్రోళ్ళు అలా కాదు, దూరంగా అయితే చేత్తో పట్టుకుంటా కదా, అది తీసే నాన్న, చేత్తో పట్టుకుంటా. నాన్న అవినాష్ గారు రావాలి త్వరగా.
మేలుకో సంఘమా, బుద్ధిగల కన్యకలా, నింపుకో ఆత్మతైలం, వెలగాలి నీ దీపం. మేలుకో సంఘమా, బుద్ధిగల కన్యకలా, నింపుకో ఆత్మతైలం, వెలగాలి నీ దీపం. తొలగించుకోవాలి నీలోని చీకటి తెరలు, తొలగించుకోవాలి నీలోని చీకటి తెరలు.
అయితే అయిన తర్వాత మీరు దయచేసి వినండి, ఎవరు వెళ్ళకూడదు భోజనాలు చేస్తూ కింద. ఇది అయిన తర్వాత మనకి సువార్త ర్యాలీ ఉంది. ర్యాలీలో చాలా ఆనందం జరుగుద్ది. ఇవాళ దైవజనులు కూడా పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు. మనందరూ ర్యాలీ చేస్తాం. అందరూ పాడండి, పాడండి అమ్మగారు.
భూలోక ఆశలన్నీ జయించి నీవు గెలవాలి, భూలోక ఆశలన్నీ జయించి నీవు గెలవాలి. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. ఆకాశ మేఘాలలో ఆబుర శబ్దాలతో వరుడైన యేసు తన వధువు కోసం, వరుడైన యేసు తన వధువు కోసం వేవేగా రానుండెను, వేవేగా రానుండెను. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము.
ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. నీ తలపైకెత్తుము నిన్ను, నీ తలపైకెత్తుము కన్నులెత్తి చూడుము, ద్వారమున నిలిచియున్న నీ ప్రియుడు యేసు. నీ తలపైకెత్తుము కన్నులెత్తి చూడుము, ద్వారమున నిలిచియున్న నీ ప్రియుడు యేసు. సిద్ధముగా ఉంటివా సిద్ధ వెలుగుచున్నదా, సిద్ధముగా ఉంటివా సిద్ధ వెలుగుచున్నదా, ప్రియుడేసులో నీవు పెండ్లి విందులు ఉందువా, ప్రియుడేసులో నీవు పెండ్లి విందులు ఉందువా. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో, ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో, వరుడైన యేసు తన వధువు కోసం, వరుడైన యేసు తన వధువు కోసం వేవేగా రానుండెను, వేవేగా రానుండెను, వేవేగా రానుండెను, వేవేగా రానుండెను. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా యేసు రమ్ము.
ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మ సంపూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మ పూర్ణుడా, ఆత్మ సంపూర్ణుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా. ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా. ఎండిన ఎముకలు జీవింపచేయును ఆత్మస్వరూపుడా. ఎండిన ఎముకలు జీవింపచేయును ఆత్మస్వరూపుడా. ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా. ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా. యౌవనులకు నీ దర్శనమీము ఆత్మస్వరూపుడా. యౌవనులకు నీ దర్శనమీము ఆత్మస్వరూపుడా. ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా. ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నీవు ఆత్మస్వరూపుడా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను జీవింప నా పైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. నీవు నాలో ఉండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నొందును. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నొందును. గొల్యాతును పడగొట్టి జయముందేదన్, గొల్యాతును పడగొట్టి జయముందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. నీవు నాలో నుండా నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టెదన్. నీవు నాలో నుండా నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టెదన్. ఎన్నో ఘనమైన కార్యములు చెయ్యగలను, ఎన్నో ఘనమైన కార్యములు చెయ్యగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్. నీవు నాలో నుండా నేను స్తెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో నుండా నేను స్తెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. దేవదూతల రూపములు మారిపోదును, దేవదూతల రూపములు మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా. నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయా.
లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నేను పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నేను పాడెదన్. ఆకాశమహాకాశం దాని క్రిందున్న ఆకాశం, ఆకాశమహాకాశం దాని క్రిందున్న ఆకాశం, భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును. భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ప్రభువా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
యెహోవా దీవించి కాపాడునుగాక, తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖమును చూపి శాంతినిచ్చునుగాక. ఆమేన్, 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 ఆమేన్. యెహోవా దీవించి కాపాడునుగాక, తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖమును చూపే శాంతినిచ్చునుగాక. ఆమేన్, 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 ఆమేన్. తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక. నీ వంశం సంతానం వారి పిల్లలు వారి పిల్లలు వారి పిల్లలు వారి పిల్లలు నీ ముందు నీ వెనుక నీ ప్రక్కన నీ చుట్టూ నీ తోడు నీలోను తన సన్నిధి ఉండుగాక, తన సన్నిధి ఉండుగాక. ఉదయాన సాయంత్రం నీ రాక పోకలలో కన్నీటిలో సంతోషములో నీ పక్షం నీ తోడు నీ నీడగా ఉంటాడు. మన ప్రభువు నీవాడు, నావాడు మనవాడు. ఆమేన్, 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 ఆమేన్. యెహోవా దీవించి కాపాడునుగాక. తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖమును చూపి శాంతినిచ్చునుగాక. ఆమేన్, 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 ఆమేన్.